గోపాలపురం ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో వైకాపా అభ్యర్థి జగ్గిరెడ్డికి సవాల్ విసిరారు కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు. ఏ గ్రామంలో అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించబడ్డారో అదే గ్రామంలో వైసీపీ నాయకులకు అంబేద్కర్ విలువ తెలిసేలా చేస్తానన్నారు సత్యానందరావు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామంలో గతంలో టిఫిన్ ప్లేట్లపై అంబేద్కర్ బొమ్మ ముద్రించిన సంఘటనను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. గోపాలపురంలో జరిగిన ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, తెలుగు రైతు నాయకులు ఆకుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కి అవమానం జరిగిందని ప్రశ్నించిన యువకులపై రాజద్రోహం కేసులు పెట్టి జైలుకు పంపించిన ఘటన దారుణమన్నారు. గోపాలపురాన్ని సొంత గ్రామం కంటే ఎక్కువగా చూసుకుంటున్నానని,
తొలిసారి శాసనసభ్యుడిగా నా స్వగ్రామం కంటే మీ ఊరొచ్చి ఇక్కడ అధికారిక కార్యక్రమం నేను మొదలెడతాను, గోపాలపురంలోనే అభివృద్ధి మొదలెడతానని కూడా తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కన్నులు పండుగ అందరూ హర్షించే విధంగా ఒక మంచి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మంచి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుందామని మనం చేస్తా ఉన్నా. ఈనాడు నాయకులకి సిగ్గుండాలి. సొంత గ్రామంలో దళిత సోదరుల మనస్తాపానికి గురై మీ ఇంటికి వెళ్తే వెలేస్తామన్నారంటే అంతకంటే సిగ్గుచేటైన విషయం ఏముంటుందని నేను ఏముంటుంది ఇంకా మీకు అవి పట్టవు, అభివృద్ధి పట్టదు, సంక్షేమం పట్టదు, ఖజానా నిండాలి, ఖజానా నిండాలి, ఆదాయం కావాలి. సంక్షేమ పథకాలు అడితే అవినీతి కావాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అవినీతే ద్వేయం. మీరు 4.5 ఏళ్ళు 5 ఏళ్లగా ఏం చేశారో ప్రజలు చూస్తానే ఉన్నారు. అభివృద్ధి చేశారో అవినీతి చేశారు. బండారు సత్యానందరావు ఎటువంటి వాడో, లేదా చిర్ల జగ్గిరెడ్డి గారు ఎటువంటి వాడో తెలియకుండా లేరు. ప్రజలు అమాయకులు కాదు. మీరేదో పదే పదే మాట్లాడితే అది నిజమనుకుంటున్నారేమో, అంత అమాయకంగా లేరు. మరి మన వాళ్ళు చెప్పారు, పాపం నటల్లో ఆయనకి ఆస్కార్ నటుడు కూడా సరిపోడని మన వాళ్ళందరూ అంటూ ఉంటారు. మహానటుడు భుజం మీద చెయ్యేస్తాడు, నిమురుతాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముద్దెట్టుకుంటూ వెళ్ళిపోయి అందరినీ ముద్దు పెట్టుకుంటూ ఏ విధంగా ఏమార్చాడో, జగ్గిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కూడా సరిపోడేమో, అంత గొప్ప నటుడు. 2 సార్లు చూశారు, మూడోసారి నమ్మరయ్యా నిన్ను, నమ్మరు నిన్ను. నీ యొక్క మొఖాటా తొలగిపోయింది, నీ నిజస్వరూపం ఏమిటో అర్థమైపోయింది. నటన కూడా ఒకటి రెండు సార్లే పనిచేస్తుంది. నీ మాయ మాటలు నమ్మేలా లేరు. రేపు గోపాలపురంలోనే అత్యధికమైన మెజార్టీతో రేపు ఎన్డీఏ అభ్యర్థిగా బండారు సత్యానందరావు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ గారు, మన దివంగత నేత బాలయోగి గారి కుమారుడు, ఇద్దరిని కూడా సైకిల్ ఓటుపై గుర్తు వేసి అత్యధికమైన మెజార్టీ గోపాలపురం నుంచి రేపు ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. అది చూడబోతా ఉన్నాం. దానికి స్పందనే నిదర్శనం. ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వాళ్ళు బాధ్యత అనుకుని బండారు సత్యానందరావు కాదు, హరీష్ మాధుర్ కాదు, బాలయోగి కాదు, నేనే పోటీ చేస్తున్నాను అని గోపాలపురంలో ఉన్న ప్రజానీకమంతా తిరగబడాలి. చైతన్యవంతులే ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి గోపాలపురంలోనే మార్పు కనపడాలి, గోపాలపురం గ్రామంలోనే పెద్ద మెజార్టీని సాధించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ మీ.